ఈ బుక్ అంతా కేవలం సేఫ్టీ ప్రాపర్ గా లేకపోవడం వల్ల జరుగుతున్న యాక్సిడెంట్సే. మీకు ఓపెన్ గా చెప్తున్నా, ఆ గోడ పడిపోయినప్పుడు నాకున్న నాలెడ్జ్, గోడ పడిపోయినప్పుడు చచ్చిపోలేదు. గోడ పడిపోయిన తర్వాత అక్కడ ఉన్నది ఇన్హేల్ చేసిన తర్వాత చనిపోయారు. ఈ రోజు ఇక్కడ నిన్న ఉషా ప్రైమ్కి వెళ్ళినప్పుడు కనీసం 10 మంది ఓన్లీ ఇన్హేల్ చేసిన తర్వాతే వాళ్ళు అక్కడ అలా ఉన్నారు.
ఇటీవల ఎస్ఈజెడ్లో జరిగిన ప్రమాదంలో కార్మికులు గోడ కూలి చనిపోలేదు, భద్రతా చర్యలు తీసుకోకపోవడంతోనే చనిపోయారు. తమ పొరపాట్లను మభ్యపెట్టి ఏదో మాట్లాడేస్తే వినేస్తామనుకుంటున్నావా? ఇదిగో ఈ పుస్తకంలో ఉన్నది ఎస్ఈజెడ్లో మరణించిన వారి జాబితా. యాజమాన్యాలు భద్రతా చర్యలు చేపట్టకపోవడం వల్ల వీరంతా చనిపోయారని యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయకుమార్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పరిశ్రమల భద్రతపై ఆయన సమీక్ష నిర్వహించారు. ప్రమాద సమయంలో కార్మికులు ప్రాణాలతో బయటపడడానికి మాస్కులు ఏమైనా అందుబాటులో ఉంచారా? కాపాడడానికి యాజమాన్యం అధికారులు కనీసం ప్రయత్నం చేశారా అంటూ ఆయన ప్రశ్నల వర్షం కురిపించారు. రెస్క్యూ బృందాలకు సమాచారం అందించామని అధికారులు చెప్పడంతో ఆయన ఆగ్రహం కట్టలు తెంచుకుంది. రెస్క్యూ టీం వచ్చే వరకు వారి చావు వారు చేస్తారని వదిలేశారా? కనీసం మానవత్వం లేదా అంటూ అసహనం వ్యక్తం చేశారు. సహాయక చర్యలు చేపట్టడానికి వచ్చిన బృందానికి కూడా మాస్కులు సమకూర్చలేదు. యాజమాన్యాలు ప్రేక్షక పాత్ర వహించాయని, ఇంత నిర్లక్ష్యం ఏమిటని ఆయన కడిగి పారేశారు. కార్మికులకు కనీసం అవసరమైన భద్రతా పరికరాలు ఇవ్వటం లేదు. ప్రమాదంలో ప్రాణాలు కాపాడుకోవడానికి ఏర్పాట్లు లేవు. ఇవే ఎస్ఈజెడ్లో ఉన్న పరిశ్రమల పరిస్థితి అని ఆయన తేల్చేశారు. యాజమాన్యాల చొరవ తీసుకుని సహాయం చేస్తే సగం మంది ప్రాణాలతో బయటపడేవారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై భద్రతా ఏర్పాట్లపై కఠినంగా ఉంటాం, యాజమాన్యాలు ఏర్పాట్లు చేయండి అని ఆదేశించారు. ఆయన సమావేశంలో మాట్లాడుతున్నారు, చూద్దాం.
కమిటీలు వచ్చినంత వరకు వెయిట్ చేస్తారా? దాన్ని ఎందుకు ఎలా చేస్తారా కంపెనీ?
కమిటీకి సబ్మిట్ చేసి కమిటీకి సబ్మిట్ చేసి గవర్నమెంట్ సబ్మిట్ చేశాను సార్.
అవును,
గవర్నమెంట్ నుండి యాక్షన్ కోసం వెయిట్ చేస్తున్నాం సార్.
మీ లెక్కన ప్రకారంగా ఇయర్కి ఒకసారి మాత్రమే వెళ్ళగలుగుతామని మీరు చెప్తున్నారు. మీరు ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇచ్చిన తర్వాత రిపోర్ట్ ఇది ఇక్కడ ఎన్ని రోజుల్లో? అది ఇంప్రూవ్మెంట్ అంటే 100% వాళ్ళ డీవియేషన్ ఉంది, ఉందనే కదా మీరు నోటీస్ చేశారు.
ఎస్,
చేసిన తర్వాత విత్ ఇన్ డేస్ లో చేస్తారా, మంత్స్ లో చేస్తారా, ఇయర్ లో చేస్తారా?
అదే సార్, అదే.
ఏదో రిపోర్ట్ ఏది? మీకు ఏ పీపీఈస్ ఎక్కడెక్కడ వాడుతున్నారు తెలుసా?
అదే
సేఫ్టీ ట్రైనింగ్ గురించి మాట్లాడుతున్నారు.
ట్రైనింగ్ లేదా?
హై అఫీషియల్స్ ఇద్దరు రెస్క్యూ ఆపరేషన్స్ వస్తే వాళ్ళిద్దరికి ప్రాపర్ మీరు మాస్కులు ఇవ్వకుండా, మీరు అక్కడ కూడా ఉన్నారు, మాస్కులు ఇవ్వలేదు వాళ్ళిద్దరికి. ఆ ఇద్దరు హై అఫీషియల్స్, మీకు తెలుసా వాళ్ళిద్దరికి ఏమైందో? వాళ్ళకే తెలీదు. పీపీఈస్ ఎక్కడెక్కడ ఏ ఎక్కడ ఏది హజార్డ్స్ ఉందో, ఏముందో, ఎయిర్ పొల్యూషన్ ఏమవుతుంది, ఏం పరిస్థితి ఏమవుతుంది, ఒక బ్రాండిక్స్ లో ఏం వాడాలి, ఒక ఫార్మాసిటీలో ఏం వాడాలి, ఒక ఏ కంపెనీలో ఏ పీపీఈస్ ఇంపార్టెంట్, ఏ టైప్ మాస్క్లు వాడాలి, ఏ టైప్ ఇది వాడాలో తెలియదు మీకు. వాళ్ళ రిస్క్ దీంట్లో వస్తే కనీసం మీ అధికారులు, మీ హెడ్, ఒక జిల్లా మెజిస్ట్రేట్ వచ్చి 48 అవర్స్ అక్కడ నిలబడి చేస్తే ఆవిడ మాస్క్ లేకుండా, నార్మల్ మాస్క్ వేసుకుని వస్తే మీరు కాదా కంట్రోల్ చేయాల్సింది? మీరు కాదా వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సింది? వదిలేయండి. లోపల ఉన్న వాళ్ళ గురించి ఎలాగ మీరు వదిలేశారు. కనీసం అధికారులు వచ్చారు, అందరూ వచ్చారు, వాళ్ళు కూడా పూర్తిగా పాపం వాళ్ళకి వాళ్ళు ఎంతసేపు రక్షించాలనే దీంట్లో ఉన్నారు. మీరు కాదా చేయాల్సింది? మీరు కాదా సబ్జెక్టు? ఏ పీపీఈ ఎక్కడ వాడాలో తెలుసా మీకు? ఈ రోజు ఈ బుక్ అంతా సార్ ఒకసారి నేను అడుగుతా, ఈ బుక్ అంతా కేవలం సేఫ్టీ ప్రాపర్ గా లేకపోవడం వల్ల జరుగుతున్న యాక్సిడెంట్సే. మీకు ఓపెన్ గా చెప్తున్నా, ఆ గోడ పడిపోయినప్పుడు నాకున్న నాలెడ్జ్, గోడ పడిపోయినప్పుడు చచ్చిపోలేదు, గోడ పడిపోయిన తర్వాత అక్కడ ఉన్నది ఇన్హేల్ చేసిన తర్వాత చనిపోయారు. ఈ రోజు ఇక్కడ నిన్న ఉషా ప్రైమ్కి వెళ్ళినప్పుడు కనీసం 10 మంది ఓన్లీ ఇన్హేల్ చేసిన తర్వాతే వాళ్ళు అక్కడ అలా ఉన్నారు. ఆ ఇన్హేల్ చేసినప్పుడు ఎందుకు మీరు పీపీఎస్, ప్రాపర్ పీపీఎస్ ఎందుకు మీరు ఇన్సిస్ట్ చేయట్లేదు? కంపెనీని వద్దని అన్నారా? వాళ్ళు ఇన్సిస్ట్ చేయాలి కదా. పీపీఐ ఏది ఏ వాడాలో తెలియదు. నార్మల్ సర్జికల్ నార్మల్ మాస్క్ తెచ్చి వాడేస్తుంటే మీరు అలౌ చేస్తున్నారు. మళ్ళీ మీరేమో ఎయిర్ కన్నా తక్కువ వెయిట్ ఉంటే కింద పడుతుంది. ఈ ఎందుకంటే మాకు జనరలైజ్ స్టేట్మెంట్స్.